తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, అక్టోబర్ ఒకటి తేదీలలో రెండు ఎదురు చూస్తున్న అతిపెద్ద శుభవార్తలైతే మీరు వినబోతున్నారండి. కానీ హెచ్ అనే అక్షరం ద్వారా మీ జీవితంలో జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇది కనుక మీరు చూడకపోతే చాలా అంటే చాలా నష్టపోతారు. తులారాశి వారి గురించి బెదిరించైతే ఈ యొక్క టైటిల్ అనేది పెట్టలేదు. ఎందుకంటే తులారాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది అనుగ్రహం ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఎదుటి వారికి హాని చేసే మనస్తత్వం అయితే వీరికి అస్సలు ఉండదన్నమాట. ఎదుటి వారిని పతనం చేయాలి అని కానీ, ఎదుటి వారిని వాడుకోవాలి అని కానీ, ఎదుటి వారిని నష్టపెట్టాలి అని కానీ వీరు కలలో కూడా అనుకోరు తులారాశి వారు. వీరికి ఏదైనా కానీ సా అంటే చేతనైతే ఎదుటివారు కష్టాల్లో ఉంటే వారిని కష్టాల నుంచి బయటపడవేసే మార్గాలను వారికి చెప్తారే తప్ప, వీరికి ఇంకాస్త ఎక్కువగా ధనం ఉంటే ఒక రూపాయి వారికి సహాయం చేసి వారిని ఆపద నుంచి బయటపడే మార్గాన్ని చూపిస్తారే తప్ప, ఎదుటి వారిని కలలో కూడా హాని చేద్దాము, నాశనం చేద్దాము అని చెప్పి ఎప్పుడూ కూడా తులారాశి వారు ఆలోచించరు. తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు, పట్టుదల కలిగిన వ్యక్తులు. అంటే ఒకరి మీద ఆధారపడే మనస్తత్వం అనేది వీరికి ఉండదు. ఎప్పుడూ కూడా బాగా కష్టపడాలి, కష్టపడి పని చేయాలి, మా చేతులతో మేము ధనాన్ని సంపాదించుకోవాలి, ఒక రూపాయి ఉంటేనే ఇప్పటి రోజుల్లో మాకు వాల్యూ అనేది దొరుకుతుంది. కాబట్టి ఆ రూపాయి కోసం మేము ఎందులో అయితే, ఏ ఫీల్డ్లో అయితే ఉంటే మాకు ఆ రూపాయి ధనం వస్తుందో దానికోసం మేము మా సాయశక్తుల ప్రయత్నం మేము చేస్తాము అనుకొని దానికోసం కష్టపడి పనిచేస్తారనమాట. ఒకరి మీద అంటే ఒకరి కింద తల దించుకొని బ్రతకడం అన్నా, ఒకరి చేత మాట పడటం అన్నా కానీ వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకరి అంటే ఎప్పుడూ కూడా వీరిది పై చేయిగా ఉండాలి అని చెప్పి ఆశిస్తారు, కింద చేయిగా ఉండాలి అని చెప్పి ఎప్పుడూ ఆశించరు. తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. ఏదైనా ఒక సమస్య వస్తే సమస్యను చూసి భయపడరు. ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, దాన్ని నుంచి మళ్ళీ ఆ సమస్య మన వరకు రాకుండా ఉండాలి అంటే ఎటువంటి ప్రయత్నం చేయాలి అని చెప్పి గొప్పగా తెలివిగా ఆలోచించే వ్యక్తిత్వం అనేది తులారాశి వారిదనమాట.
తులారాశి వారిని ఆడవారిని గమనించినా మగవారిని గమనించినా కానీ ఈ యొక్క చిన్న వయసులో కొన్ని కష్టాలను చూశారు, కానీ మరీ లేని స్థితిలో నుంచి వచ్చిన వారైతే కాదు వీరు. వీరికి తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, మంచిగా ఒక స్థాయిలో నుంచే వచ్చిన వారు తులారాశి వారు. కాకపోతే కొన్ని కొన్ని కుటుంబ సమస్యల వల్ల కొంత తండ్రి యొక్క అంటే దురలవాట్లు అని చెప్పి అంటాం కదా, మద్యం సేవించడం తండ్రి, ఇక దానివల్ల ఇంట్లో కొన్ని గొడవలు జరగడం, దానివల్ల కొంచెం పరువు నష్టం అనేది జరగడం, ఇటువంటి సమస్యలనే ఎదుర్కొన్నారే తప్ప ఏ రోజు కూడా తిండి కోసం లేదంటే బట్టల కోసం బయటికి వచ్చి ఒకరిని అడిగిన రోజు అయితే ఏ రోజు కూడా వీరి యొక్క లైఫ్లో లేదు. కాబట్టి వీరి యొక్క జీవితం అనేది మరీ పూల పాన్పు అయితే కాదు, మరీ ముళ్ళబాట అయితే కాదు, యావరేజ్గా ఉంటుంది. కాకపోతే వీరికంటూ కొంచెం ఊహ తెలిసిన తర్వాత, వీరు నలుగురిని చూసిన తర్వాత నలుగురితో ఏ విధంగా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎలా తెలివిగా నడుచుకోవాలి అని వీరు బాగా కూడా పసిగట్టగలిగే మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారితో ఏ విధంగా ఉంటే నచ్చుతుందో అలాగే బిహేవ్ చేసే మనస్తత్వం కలిగిన వారు. ఇక నమ్మకం అన్న విషయానికి వస్తే తులారాశి వారు చాలా నమ్మకమైన వ్యక్తులండి. ఏదైనా కానీ మనం ఒక మాట వారితో చెప్పి ఇది సీక్రెట్గా ఉంచాలి, నీకు నాకు మధ్య తప్ప ఇంకా ఎవ్వరికీ ఉండకూడదు అని చెప్పి మనం వారి దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా మూడో వ్యక్తికి తెలియనివ్వరు. అంత గొప్ప అంటే నమ్మకం కలిగిన వ్యక్తులు తులారాశి వారు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ చాలా అందంగా ఉంటారు. చక్కటి రంగు, చక్కటి రూపము, అంతేకాకుండా మంచి శిరోజాలు, మంచి హైట్, మంచి పర్సనాలిటీ తోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటట్లుగా ఉంటారనమాట. ముఖ్యంగా వీరి యొక్క మాట తీరు కూడా ఎదుటి వారితో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు నలుగురు కావాలి మాకు అని చెప్పి అందరితో కూడా మంచిగా కలుపుగోలుగా ఉండే మనస్తత్వం కలిగిన వారు. ఇక అమ్మాయిల విషయానికి వస్తే అత్తింటికి వెళ్ళిన తర్వాత తులారాశి వారికి కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి లైఫ్లో. అలాగే వీరు కొంతకాలం కొన్ని డిస్టర్బెన్స్ అనే వాటిని ఫేస్ చేసుకొని తరువాత అన్నింటికీ కూడా సర్దుకొని కొన్ని విషయాలు వారి ద్వారా నేర్చుకొని ఎవరితో ఎలా ఉండాలో వారితో అలా ఉంటూ వీరి యొక్క జీవితాన్ని చాలా అందమైన మార్గంలోకి నడిపించుకుంటూ వెళ్తారు. ఇటు అబ్బాయిల విషయానికి వస్తే కూడా ఇటు పెళ్ళైన తర్వాత ఫ్యామిలీయే ప్రాణంగా, బిడ్డలే సర్వస్వంగా వారి యొక్క కుటుంబానికి ఒక ప్రత్యేకతను ఇచ్చుకుంటూ వారికంటూ సమాజంలో గౌరవాన్ని, సంఘంలో మర్యాదలు ఉండేటట్లుగా చూసుకుంటూ లైఫ్ పార్ట్నర్ని ప్రేమగా చూసుకునే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు తులారాశి వారు. కాబట్టి తులారాశి వారు యొక్క లైఫ్ పార్ట్నర్ అనేవారు ఎవరైతే ఉంటారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కాకపోతే వీరు ఎదుగుతున్న ఆ యొక్క ఎదుగుదలను చూసి, వీరు సంపాదించుకునే ఆ యొక్క సంపదను చూసి, నలుగురిలో వీరికి వచ్చే పేరు ప్రఖ్యాతలు చూసి, వీరి యొక్క బంధుమిత్రులలోనే వీరికి కొంత శత్రుత్వము, కొంత ద్వేషము, అసూయ, ఈర్ష్య అనేవి వీరి మీద పెంచుకుంటూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారు ఎవరితో కూడా మీ యొక్క గెలుపు, ఓటమి, లాభము, నష్టము, మీకు వచ్చే ఆ యొక్క సంతోషకరమైన వార్తలు ఏవి కూడా మీ యొక్క కుటుంబ సభ్యులతో, అంటే మీకు బాగా దగ్గరైన వాళ్ళు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్, మీ యొక్క బిడ్డలు, మీ యొక్క తల్లిదండ్రులు, వీరితో తప్ప ఇంకా ఎవరితో కూడా పంచుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో బంధువులే రాబంధువులుగా మారి మన యొక్క ఎదుగుదలని చూసి ఏడుస్తూ ఉన్నారనమాట. అటు అట్లా ఏడ్చే వారితోటి మనకి బంధుత్వం అయితే పెంచుకో అంటే తెంచుకోలేము. వారితో కొన్ని అవసరాలు ఉంటాయి, కొన్ని ఉంటాయి కదా, మనం బంధువులను అంత ఈజీగా తెంచుకోలేం కదా. కాబట్టి ఎంతవరకు అంటే అంతవరకు, ఏం మాట అంటే ఏం మాట, అంతేకాని మన యొక్క లోతులు, పాతులు, నష్టాలు, కష్టాలు, దుఃఖాలు, మన యొక్క ఇబ్బందులు, మన యొక్క గెలుపులు, మనకు వచ్చే లాభాలు, ఇవన్నీ కూడా వారితో చెప్పాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఏడుపులు ఎక్కువైపోతాయి. ఎప్పుడైతే ఏడుపులు ఎక్కువైపోతాయో ఆటోమేటిక్గా ఇక నరఘోష అనేది మొదలవుతుంది. నరఘోష ఎప్పుడైతే మొదలవుతుందో మనిషి పతనం అనేది మొదలవుతుంది. కాబట్టి గొప్పలకి పోయి తిప్పలు తెచ్చుకోవద్దు. ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ యావరేజ్గా ఉన్నాం మేము, పర్లేదు, కొంచెం అలా అలా జరుగుతుంది, మంచిగానే ఉంటుంది, కొంచెం మాకు జరగటానికి వస్తున్నాయి అట్లా చెప్పుకోండి తప్ప మీకున్న సేవింగ్స్ గురించి, మీరు దాచుకుంటున్న సొమ్ము గురించి, మీరు కొనుక్కుంటున్న ప్రాపర్టీస్ గురించి, వీటన్నింటి గురించి ఎదుటి వారితో మాత్రం చెప్పే ప్రయత్నం అనేది అస్సలు చేయవద్దు. దీనివల్ల నరఘోష అనేది మొదలవుతుంది. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు కదా, ఆ యొక్క నరుల దిష్టి అనేది అంత డేంజర్గా ఉంటుంది. ఇదేంటంటే ఏదో ఒక రూపంలో మనిషికి అశాంతిని కలిగిస్తుంది, కుటుంబంలో గొడవలను తీసుకొచ్చి పెడుతుంది, భార్యాభర్తల మధ్య ఎడబాటును తీసుకొస్తుంది, పిల్లలకి అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది, కుటుంబంలో ఒక రణరంగమైన వాతావరణం ఏర్పాటు చేస్తుంది, కుటుంబంలో ప్రశాంతత అనేది లేకుండా చేస్తుంది. ఇన్ని సమస్యలను, ఇన్ని ఇబ్బందులను తీసుకొచ్చి పెడుతుందన్నమాట. కాబట్టి తులారాశి వారు ఎవరితో కూడా ఎక్కువగా ఓవర్గా ఇన్వాల్వ్ అవ్వకండి. ఇతరుల విషయాలలో మీరు జోక్యం కూడా చేసుకోవద్దు. దానివల్ల కూడా కొన్ని రకాలైన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
ఇక ముఖ్యంగా తులారాశి వారు మీరు ఎదురు చూస్తున్న రెండు అతిపెద్ద శుభవార్తలైతే వినబోతున్నారండి. అందులో మొదటిది వచ్చేసేసి మీరు కాస్తంత ధనం ఏదైతే పొదుపు చేసుకున్నారో ఆ పొదుపు చేసుకున్న ధనం పెట్టి మీరు ఒక ప్రాపర్టీని అయితే కొనబోతున్నారు. ఆ ప్రాపర్టీ అనేది మీకు ఫ్యూచర్లో మంచిగా రేటు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అది మీ యొక్క కల అన్నమాట. ఆ ప్రాపర్టీ కొనడం అనేది ఆ కలనైతే మీరు నెరవేర్చుకోబోతున్నారు. దానివల్ల మీ మనస్సు అనేది చాలా వరకు కూడా సంతోషపడిపోతుంది. మీకు జీవితంలో మీరు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న అతిపెద్ద శుభవార్త అండి ఇది. ఈ శుభవార్తతోటి అయితే మీ జీవితం అయితే చాలా ఆనందమయంగా మారబోతుందన్నమాట. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. భగవంతుడు మనకి కిందకి దిగి వచ్చి ఒక చేతిలోనేమో కోట్ల ధనాన్ని పెట్టి మరొక చేతిలోనేమో ఆరోగ్యాన్ని పెట్టి నీకు ఏది కావాలి అని చెప్పి కోరుకోమంటే తులారాశి వారు ధనం వద్దు ఆరోగ్యం కావాలి అని చెప్పి కోరుకుంటారు. అంటే అంతటి భాగ్యం అన్నమాట ఆరోగ్యం అనేది. ఇప్పుడు ఎన్నో చిన్న చిన్న సమస్యలతోటి కాస్త మానసికంగా మీరు ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అయ్యో నాకు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఈ అనారోగ్య సమస్య ఎందుకు వచ్చింది అని చెప్పి భయపడిపోతూ ఉన్నారు. సో మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క దసరా వెళ్ళిన తర్వాత నుంచి మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు అనుకూలిస్తుంది. దీనివల్ల మీరు చాలా అంటే చాలా సంతోషపడిపోబోతున్నారు. కాబట్టి ఇది మీ జీవితంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి రెండవ అతిపెద్ద శుభవార్త. ఇక హెచ్ అనే అక్షరం ద్వారా మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా కూడా మీరు షాక్ అవుతారు. ఏంటి అంటే కనుక ఈ హెచ్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీకు రక్త సంబంధం లేదా మీ యొక్క ప్రాణ మిత్రులు అయినా అయి ఉండవచ్చు, లేకపోతే మీకు బాగా దగ్గరైన వాళ్ళైనా అయి ఉండవచ్చు. ఈ హెచ్ అనే అక్షరం ద్వారా మీకు మంచి జరగబోతోంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వారు మీకు మంచి మాటల రూపంలోనైనా కానీ, మిమ్మల్ని మోటివేట్ చేసే పరంగానైనా కానీ, లేదంటే మీరు ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్పి చెప్పి మీరు వెనకబడి ఓటమి మాకు వస్తుందేమో అని చెప్పి మీరు భయపడుతున్న సందర్భంలో కూడా మీకంటూ ఒక సపోర్ట్నిచ్చి ఏం కాదు, ఏం పర్లేదు, చక్కగా చేయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు వస్తుంది అని చెప్పి మీకు వెన్ను తట్టి ముందుకు నడిపించే వ్యక్తి అవుతారు ఆ హెచ్ అనే అక్షరం ఉన్న వ్యక్తి. మీకు ఈ యొక్క హెచ్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మాట అనేది కలుసుబాటుతనంగా ఉంటుంది. వారు వారి యొక్క మనసులో మీ యొక్క నాశనాన్ని కానీ, మీ యొక్క ఎదుగుదలని తొక్కివేయాలి అని కానీ, లేదా మీ లైఫ్ స్పాయిల్ అవ్వాలి అని కానీ ఏ విధంగా కూడా ఆలోచించరు. అంతా కూడా మీకు మంచి జరగాలి, మీరు సంతోషంగా ఉండాలి, మీరు ఆనందంగా ఉండాలి అని చెప్పే ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ హెచ్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీ జీవితంలో మీరు ఏదైతే ఒక స్టెప్ అనేది తీసుకోబోతున్నారో ఆ విషయంలో ఆ యొక్క హెచ్ అనే వ్యక్తి ద్వారా మీరు ఒక సలహాని పొంది ఆ సలహా ద్వారా మీరు ముందడుగు వేస్తే మీ జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరుగుతుంది. అది కూడా మంచి ట్విస్ట్ అనమాట. అంటే అదృష్టం అనేది కలిసి రాబోతోంది. కాబట్టి ఈ హెచ్ అనే వ్యక్తి మీ యొక్క పరిచయం అనేది ఆ పరిచయాన్ని బట్టి మీకున్న సంబంధం అంటే ముఖ్యంగా హెచ్ అనే అక్షరం ఉన్న వ్యక్తులందరూ కూడా నేను మంచివారు అని చెప్పి చెప్పను, అలా అని అందరూ కూడా చెడ్డవారు అని చెప్పి నేను చెప్పను. మీకున్న పరిచయస్తులలో మీకున్న ఆ పరిచయం ద్వారా, ఆ అనుభవం ద్వారా, వారితో మీకున్న ఆ యొక్క టైం అనేది ఏదైతే ఉందో దాని ద్వారా వారు మంచివారా చెడ్డవారా, గతంలో వారి వల్ల మీకు ఏదైనా నష్టం జరిగిందా లేదా ఏ నష్టం జరగలేదా, లాభాలు ఏమైనా జరిగాయా, వీటన్నింటినీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరు కనుక లైఫ్లో ఒక అడుగు ముందుకు వేస్తే మీకు ఆ వ్యక్తి ద్వారా మంచి జరిగే అవకాశం ఉంది. ఒకవేళ మీకు గతంలో వారి వల్ల చెడు జరిగితే అటువంటి వారికి మాత్రం మీరు దూరంగా అయితే ఉండండి. ఈ చిన్న విషయాన్ని అయితే మాత్రం ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా తులారాశి వారు ఎప్పుడైనా కానీ మీ యొక్క మానసిక స్థితిని దృఢంగా ఉంచుకోండి. మీరేంటంటే ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్, ఇటు అమ్మాయిలనైనా చూసుకొనివ్వండి, ఇటు అబ్బాయిలనైనా చూసుకొనివ్వండి, మీకు ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్గా ఉండాలన్నమాట. ఇటు కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యత కుటుంబానికి ఇవ్వాలి, పనికిచ్చే ప్రాధాన్యత పనికి ఇవ్వాలి. ఇక్కడ ఎవరిని కూడా తక్కువ చేయకూడదు. అలా అని చెప్పి ఆ యొక్క తక్కువ చేయకూడదు అనే ఆలోచనతోటి మీరు ఎక్కువగా ఒత్తిడికి గురవుతున్నారు. మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే లైఫ్లో హ్యాపీగా ఉండాలి. ఇటు కుటుంబం హ్యాపీగా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి. మీరు పిల్లలకిచ్చే టైంని పిల్లలకి ఇస్తారు, మీ పనికిచ్చే టైంని పనికిస్తారు, మీ భర్తకి లేదా మీ భార్యకి ఇచ్చే టైంని మీ వారు వాళ్ళకి ఇస్తారు. ఇలా అన్నింటినీ కూడా చూసుకుంటూ కొంచెం ఈ మధ్య ఒత్తిడికి గురవుతున్నారు. దానివల్ల టైంకి తినలేకపోవడము, టైంకి పడుకోకపోవడము, కాస్త కంగారు ఎక్కువైపోవడము, దానివల్ల కొంచెం టెన్షన్స్ ఇదైపోవడము, అయ్యో వర్క్ అనేది డిలే అవుతుందేమో అని చెప్పి భయపడిపోతూ ఉండటము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మీకు లైఫ్లో. ముఖ్యంగా తులారాశి వారు ఒక్కటే మాట గుర్తుంచుకోండి, ఈ లైఫ్ అనేది చాలా చిన్న జీవితం. మనిషి జీవితం అనేది ఎప్పుడైనా మనిషి పోవాల్సిందే. ఈ యొక్క చిన్న జీవితంలో ప్రతిరోజుని కూడా సంతోషంగా ఆనందంగా ఆస్వాదించాలి. అలా ఆనందంగా సంతోషంగా ఆస్వాదించాలి అంటే మనకి టెన్షన్ అనేది ఉండకూడదు, ఒత్తిడి అనేది ఉండకూడదు. ప్రతి నిమిషాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ మనం గడపాలి. మనం చేసే పని కూడా మనం ఇష్టంగా చేసుకుంటూ వెళ్ళాలి, కష్టంగా చేసుకుంటూ వెళ్ళకూడదు. కాబట్టి మీరు ఆ ఒత్తిడిని తగ్గించుకోండి. దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలా అని ఆలోచించుకొని ఒక్కొక్కసారి ఒకదానికి ఇచ్చేటప్పుడు ఒకదానికి తగ్గించుకోండి. మీరు అన్నింటికి ఈక్వల్గా ఇద్దామని చెప్పి మిమ్మల్ని మీరు నష్టపరుచుకుంటే రేపొద్దున అన్ని టోటల్గా నష్టపోవాల్సి వస్తుంది కదా. కాబట్టి గుర్తుంచుకొని మీరు టైంకి తినటం, టైంకి పడుకోవడం, అన్నింటినీ కూడా చిన్నగా మేనేజ్ చేసుకోవడం, నిదానంగా ఉండడం, ఒత్తిడి లేకుండా ఉండడం, హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, ఇలా మిమ్మల్ని మీరు సంతోష పెట్టుకుంటూ ఉండాలే తప్ప మిమ్మల్ని మీరు కష్టపెట్టుకుంటూ జీవితంలో మీరేదో సాధించాలి అనుకోవడం మాత్రం అది ఖచ్చితంగా రాంగ్ స్టెప్ అవుతుంది, తప్పు అడుగు అవుతుంది అది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుంచుకొని స్ట్రెస్ని తగ్గించుకోండి. టైంకి మంచిగా ఫుడ్ తింటాం, ఆరోగ్యకరమైన ఫుడ్ తింటాం, రోజుకు ఒక గంట సేపు వాకింగ్ చేయడం లేదా ఒక నలభై ఐదు నిమిషాలు వాకింగ్ చేయడం, కాస్త ఒక అరగంట సేపు ధ్యానం చేసుకోవడం, తర్వాత మిగతా పనులన్నీ చూసుకోవడం. ముందు మిమ్మల్ని మీరు కేర్ తీసుకోవాలి. ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఎదుటి వారు ఎప్పుడైనా కానీ మన గురించి తప్పుగా అనుకుంటే తప్పుగా అనుకుంటారు. వాళ్ళ ఎదురుగా మనం వెళ్ళి నేను కరెక్ట్ నేను కరెక్ట్ అని చెప్పి రుజువు చేసుకోవాలని మనం ఎందుకు మనం ఎందుకు రుజువు చేసుకోవాలి? మనదేంటో మనకు తెలుసు, మన కన్న తల్లిదండ్రులకు తెలుసు, మన కడుపును పుట్టిన పిల్లలకు తెలుసు. ఎవరికో మనం రుజువు చేసుకోవడం కోసం వారి కోసం మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకేదన్నా హెల్త్ బాగాలేకపోతే, మనకేదన్నా ఇబ్బంది వస్తే, మనకేదన్నా నష్టం వస్తే మనకి వచ్చి ఎవరూ రేపు హెల్ప్ చేయరు, అవునా కాదా? అంతేకాకుండా మనం సంతోషపడితే కుళ్ళుకొని ఏడ్చే వాళ్ళ కోసం మనం ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా కూడా లేదు. ఈ ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి చాలు. మీరు మీ కుటుంబాన్ని చూసుకుంటూ మీ వర్క్ను చూసుకుంటూ హ్యాపీగా జీవితంలో ముందడుగు వేయండి. హ్యాపీగా మీ లైఫ్ అనేది గడిచిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒకరి కింద లొంగాల్సిన అవసరం లేదు, ఒకరి కింద చేయి చాపాల్సిన అవసరం లేదు. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర రెండు రూపాయలు లాభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. లవర్స్ ఎవరైతే ఉన్నారో తులారాశి వారు కొన్ని చిన్న చిన్న ధన సమస్యల వల్ల మీరు సఫర్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అది మీరు కొంచెం సరి చేసుకోగలిగితే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. సో దానివల్ల మీకు హ్యాపీ, అంటే మీ యొక్క బంధుమిత్రులను కలవడము, బంధుమిత్రులతో సరదాగా టైంని స్పెండ్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. ఎన్నాళ్ళ నుంచో కలవని వాళ్ళని కూడా బంధువులను కలుస్తారు. దానివల్ల ఒక రకమైన సంతోషకరం అనేది ఏర్పడుతుంది అనమాట. సంతోషకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మీకున్న ప్రాబ్లమ్స్, ముఖ్యంగా అమ్మాయిలకి పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ వీటి వల్ల కొంచెం వెయిట్ పెరగటము, దానివల్ల మీకు కొంచెం ప్రెగ్నెన్సీ డిలే అవ్వటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముందు హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలిగి తీరుతుంది. ఇక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని సెట్ చేసుకునే విషయం అంటే వివాహ ప్రయత్నం చేసే వాళ్ళకి మీరు కొంచెం తొందరపడకుండా కొంచెం ఆలస్యమైనా కూడా అన్నీ ఆలోచించుకొని ఒకటికి పదిసార్లు లైఫ్లో మీరు తీసుకునే ఆ యొక్క నిర్ణయం సరైనది అవ్వాలి. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇరవై ఏళ్ళు ఇప్పుడు మీ లైఫ్ ఉంటే మిగతా ఎనభై సంవత్సరాలు మీ యొక్క పార్ట్నర్తో గడపాలి. అందుకని ఆచితూచి వంద సార్లు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. ఖచ్చితంగా హ్యాపీగా మీ యొక్క లైఫ్ అయితే సెటిల్ అవుతుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు హ్యాపీగానే గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఒక పండుగ వాతావరణాలు అయితే క్రియేట్ అవుతాయి. చాలా సంతోషంగా గడిచిపోతుంది. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరఘోష తొలగించుకోవడం కోసం రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు కాబట్టి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి. దసరా రోజు వరకు టైం ఉంది, ఏదో ఒక రోజు కుంకుమ పూజ చేసుకోండి. అమ్మవారి పేరును కుంకుమార్చన చేసుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారికి ఖచ్చితంగా ఒక రోజు ఏదైనా కానీ ఒక భోజనం అంటే పులిహార కానీ ఏదైనా కానీ నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేసుకోండి. చాలా శుభం జరుగుతుంది. మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నీ కూడా దూరం అవుతాయి అన్నమాట.
ఓవరాల్గా అయితే హ్యాపీగానే గడిచిపోతాయి, ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. అర్థమైంది కదా? తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.